Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తనల గ్రంథము పన్నెండవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులు నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దరిద్రము అనంటే మనుషులందరి దృష్టిలో ధనము లేకపోవుట అనేది ప్రాముఖ్యమైనటువంటిది. కానీ అటువంటి వారిని అందరినీ కూడా సర్వోన్నతమైన సృష్టికర్త కాపాడతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ధనవంతుడై నరకములో పడవేయట బడు బడుట కంటే ఒకవేళ దరిద్రముగా ఉన్న నిత్యరాజ్యములోనికి వెళ్ళుట శ్రేయస్కరమైనటువంటిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేమిలో కూడా దేవుని స్తుతించేటువంటి మంచి మనస్సును కలిగి ఉండండి. దేవుడు కాపాడుతారు తప్పకుండా. నరులలో ఏమైపోయింది ఇప్పుడు? భయంకరమైన నీచ ప్రవర్తన, నికృష్టమైనటువంటి ప్రవర్తన ఉంది ఇప్పుడు. ఏ తరానికి ఆ తరము పాపము పెరిగిపోతూ ఉంది, దుష్టత్వం పెరిగిపోతూ ఉంది, నాశనము పెరిగిపోతూ ఉంది. అయితే నీవు ఈ తరములో ఉంటే తప్పకుండా ఆయన ఈ తరములో నుండి నిన్ను కాపాడి కాపాడి నిత్యము రక్షించేటువంటి దేవుడని వాగ్దానమిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. నీవు ఒకవేళ ఉంటే ఈ వంద సంవత్సరాలు ఎనభయో డెబ్బయో అరవయో యాభయో దీంట్లోనే దరిద్రమైన స్థితిలో ఉండొచ్చు ఒకవేళమ్మా సహోదరుడా. కానీ తర్వాత నిత్యము సంపన్నుడైన సృష్టికర్త అయిన సర్వమును అధికారమును కలిగినటువంటి దేవునితోటి నీవు సంతోషముగా నిత్యము ఉంటావు, నిత్యము ఉంటావు. కానీ ఇక్కడ అన్నిట్లో సమృద్ధిగా ఉన్నటువంటి వారు, దేవునిని ఎరుగినటువంటి వారు, దేవుని ఆజ్ఞలు పాటించినటువంటి వారు, యేసయ్యను అంగీకరించినటువంటి వారు ఎవరైనా ఇక్కడ సంతోషముగా, సమృద్ధిగా, ఆనందంగా, ఎంజాయ్గా ఉండొచ్చేమో కానీ కానీ ఒక దినమున నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళిపోతారు. నిత్యము అగ్నిలో కాలుతూ, కటిక చీకటిలో ఉంటూ, బంధకాలలో ఉంటూ, అరుపులు కేకలతోటే వారు నిత్యము ఉంటారు. కానీ నీ మట్టుకు నీవైతే దేవునితో కూడా నిత్యము రక్షింపబడి ఆయనతో కూడా ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కాబట్టి ధనవంతులు అవ్వడానికి అత్యాశపడొద్దు. ధనవంతులు అవ్వడానికి కష్టపడండి, సంపాదించండి, తృప్తిగా జీవించండి, నీతిగా న్యాయముగా బ్రతకండి, సహాయము చేయండి, దానము చేయండి, దేవుని పనిలో ముందుండండి. దేవుడు నిత్యము మిమ్మల్ని రక్షించి ఆశీర్వదిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది ఒక ధనం లేకపోవటే దరిద్రం అనుకుంటారు. ఇప్పుడు అనేక దరిద్రాలు ఉన్నాయి తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా. నిద్ర లేని దరిద్రం ఇప్పుడు తెలుసా, మనశ్శాంతి లేని దరిద్రం, గర్భఫలాలు లేనటువంటి దరిద్రాలు ఇంకా చాలా ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ దరిద్రములో నుంచి కాపాడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయనను వెంబడించకుండా అనేక మంది ఈ తరములో లోకాన్ని, సమస్తాన్ని, అన్యాయాన్ని, అక్రమాన్ని వెంబడిస్తూ కోటాను కోట్ల రూపాయలు వెనకేసుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా ఒక దినమున కాలిపోతాయి. దేవుని యొక్క కృపలో ఎవరైతే ఆయన్ను అంగీకరించారో, దరిద్రమైనా పర్వాలేదు ప్రభువా, నిన్ను విడిచిపెట్టను నాయనా, నాకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా స్థితి ఎలా ఉన్నా పర్వాలేదు నాయన, నేను నిన్ను విడిచిపెట్టను ప్రభువా, నీ ప్రార్థనను విడిచిపెట్టను నాయన, నా పరిశుద్ధతను విడిచిపెట్టను ప్రభువా, నా నీతిని విడువను ప్రభువా అని ఎవరైతే అలాగే బ్రతుకుచూ ఉంటారో వారందరినీ దేవుడు రక్షించి నిత్యము ఆయనతో కూడా సంతోషింపచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థితి కావాలని కోరుకో. ఈ దుష్ట స్థితి, గర్విష్ఠులైన స్థితి నలుదిక్కులా తిరుగుతున్నారు. ఇప్పుడు డబ్బు ఎక్కువైపోయింది, డబ్బు ఎక్కువైపోయింది, అప్పులు ఎక్కువైపోయినాయి, లోన్స్ ఎక్కువైపోయాయి. ఇక విచ్చలవిడిగా తిరుగుతున్నారు, నలుదిక్కులా తిరుగుతున్నారు. అప్పు చేయడం, టూర్లు వేయడం, అప్పు చేయడం, ఏదో ఒకటి చేయడం, అప్పు చేయడం, దేశ విదేశాలు తిరగడం, నలుదిక్కులు తిరుగుతున్నారు, గర్విష్ఠులు అయిపోయి ఉన్నారు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి గర్వానికి పోకుండా తగ్గించుకొని ఏది ముఖ్యమో దాన్ని చేయండి. దేవుడు దీవిస్తాడు, నిత్య రక్షణ కలుగు చేస్తారు. దేవుడు ఇటువంటి మంచి జ్ఞానాన్ని, ఆయన కొరకు నిలబడేటువంటి మనస్సును అందరికీ కలిగించలాగున ప్రార్థన చేస్తాను. ఏ దరిద్రంలోనే ఉన్నా పర్వాలేదు, ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆయన మహదైశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలు అయ్యా ధనము లేక దరిద్రమైన పరిస్థితిలో ఉన్నారేమో ప్రభువా, సహాయము చేయండి. ఈ దినకాలము బిడ్డలకి ఏది అవసరం ఉందో ఆ అవసరాన్ని తీర్చమని అడుగుచూ ఉన్నాం నాయన. ప్రభువా, మీరే కృపను చూపండి నాయన. ఈ తరము వారి చేతిలో నుండి మీ బిడ్డలను నిత్యము రక్షించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. దేవా, సహాయము చేయండి నాయన. నీచ ప్రవర్తన పెరిగిపోయిందయ్యా ప్రజలలో. అయ్యా, మీ బిడ్డలకు మంచి ప్రవర్తనను దయచేయండి, పరిశుద్ధమైన ప్రవర్తనను దయచేయండి అయ్యా. నలుదిక్కుల తిరగకుండా బిడ్డలు చక్కగా తండ్రి ప్రభువా నీ మార్గములో నడవడానికి సహాయము చేయమని అయ్యా ప్రతి ఒక్క బిడ్డను, కుటుంబాన్ని సమృద్ధితో నింపి వారి గిన్నెలు నిండి పొర్లులాగున సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.